మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నెహెమ్యా అప్పటి వరకు బాహ్యంగా పోరాటాలు ఎదుర్కొన్నాడు. ఆ పోరాటాలు ఎదుర్కొనే ప్రక్రియలో ప్రార్థన మీద ఆధారపడ్డాడు. పనిముట్టును అలాగే ఆయుధాన్ని చేపట్టి ధైర్యంగా ముందుకు సాగాడు. అనుకున్నది సాధిస్తున్న సమయంలో ఇంటర్నల్గా సమస్యలు వచ్చినాయి. యూదుల కుటుంబాల్లో సమస్యలు, యూదుల కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, వారి కుమార్తెలు కుమారులు బానిసలుగా అప్పగించబడినటువంటి తీవ్రమైనటువంటి స్థితిలో వారు ఉన్నప్పుడు ఇక వారి వల్లగాక సమస్యలు తీర్చుకోలేక నెహెమ్యాతో చెప్పినట్టుగా, నాయనా నీ బైబిల్లో మేము చదివామయ్యా, నెహెమ్యా దానిని సీరియస్గా తీసుకున్నాడు. ఆ సమస్యను పరిష్కరించడానికి అడుగులు వేశాడు. అయ్యా, ఈరోజు మా సమస్యను కూడా సీరియస్గా తీసుకో అయ్యా, మా సమస్యను కూడా నాయన పట్టించుకో నాయన, మా ప్రాణాత్మ శరీరంలో ఉన్న ప్రతి సమస్యను పరి పట్టించుకో నాయన, పరిష్కరించు నాయన, కనికరం చూపించాయా. ఒక క్షణం చాలు నీకు, మాట సెలవిస్తే చాలు, మా సమస్య తీరిపోతుందే, మా ఆరోగ్యం కుదుట పడుతుందే, మా శరీరం శక్తిని పొందుకుంటుందే, మా ఇంట్లో సమాధానం నాయనా ఆవరిస్తుందే, మా కుటుంబంలో ప్రేమ వికసిస్తుందే, శాంతి సమృద్ధిగా దొరుకుతుందే. ఒక్క మాట చెప్పయ్యా యేసయ్యా, నువ్వేగా మా దిక్కు, నువ్వేగా మా ప్రతి ఆపద నుండి విడిపించే మహాతండ్రివే. నీతో నేను చెప్పుకుంటున్నామయ్యా, ప్రతి ఒక్కరి సమస్య నాయనా తీర్చయ్యా. నీ రాజ్యమును వ్యాప్తి చేసే మహాకృప సమృద్ధిగా దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.